Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కూటమి గవర్నమెంట్ ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని అనర్హత వేటు వేసే దిశగా అడుగులు వేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది సార్. ఇవాళ అసెంబ్లీ సమావేశాల్లో ఆ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ మాట్లాడారు. అంటే ఈసారి క్షమిస్తాను, ఇంకోసారి క్షమించను అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లెటర్ని కూడా ఇవాళ చర్చలకైతే తీసుకొచ్చారు. అసలు ఏం జరుగుతుంది మరి? జగన్మోహన్ రెడ్డి గారిని అనర్హత వేటు వేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా, ప్లాన్ అయితే అలాగే కనిపిస్తుంది. ఆల్రెడీ రఘురామకృష్ణరాజు ఓపెన్గానే చెప్పాడు, జగన్ని అనర్హుడిగా ప్రకటించబోతున్నాం, ప్రకటిస్తే ఉప ఎన్నికలు పులివెందులకు వస్తాయి, పులివెందుల ఉప ఎన్నికల్లో నేనే కూటమి తరపున ఇన్ఛార్జిగా ఉంటానని కూడా ఆయన చెప్పాడు. సో ముఖ్యంగా అంటే తెలుగుదేశం తరపున. సో ఆయన క్లియర్గా ఎన్నికలు రావాలని కోరుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. అట్లాగే అయ్యన్న పాత్రుడు కూడా చెప్పాడు జగన్ని అనర్హుడిగా ప్రకటించే అవకాశం ఉందని. అందుకనే జగన్ మొన్న అసం మన బడ్జెట్ సమావేశాలకు ముందు గవర్నరు ప్రసంగాన్ని సమావేశానికి హాజరయ్యాడు, సంతకం పెట్టి ఒక పది నిమిషాలు ఉండి వెళ్ళిపోయారు స్లోగన్స్ ఇచ్చి. సో దాని మీద కూడా విమర్శలు వచ్చాయి, అది చెల్లదు, ఎందుకంటే గవర్నర్ సమావేశానికి హాజరైతే అది హాజరైనట్టు కాదు అని తెలుగుదేశం వాళ్ళు పోస్టులు పెట్టారు, కాబట్టి జగన్ మళ్ళీ రావాల్సిందే అని. కానీ జగన్ అదేం పట్టించుకోలేదు, సంతకం పెట్టారంటేనే హాజరైనట్టు లెక్క, లేకపోతే రిజిస్టర్ ఎందుకు పెట్టారు అనేది వైసీపీ వాళ్ళు మాట్లాడారు. ఏదేమైనా దాని గురించి అయితే ఇంకా ఏం పట్టించుకోలేదు. అయితే ఈరోజు ఏం జరిగిందంటే అసెంబ్లీ ప్రారంభమైన ఇమ్మీడియట్గా మంత్రి ఫారూక్ స్పీకర్ని డిమాండ్ చేశారు, జగన్ మీకు లేఖ రాశారు కదా ప్రతిపక్ష హోదా కావాలని, ఆ లేఖను బయట పెట్టాలి అని డిమాండ్ చేశారు. సో ఆ లేఖని ఇంతకాలం తర్వాత ఎప్పుడో జూలై జూన్ ఇరవై నాలుగు రాసిన లెటర్ అది, జూన్ ఇరవై నాలుగు రాస్తే ఇప్పుడు ఎందుకు బయట పెట్టారు అనేది తెలీదు. సో ఇప్పుడు దాన్ని బయట పెట్టారు. ఆ లేఖ చాలా అసంబద్ధంగా ఉంది, ప్రేలాపనలు ఉన్నాయి, బెదిరింపులు ఉన్నాయి, నన్ను బెదిరిస్తూ రాశాడు అనేది ఆయన స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నాడు. ఆయన ప్రధానంగా ఏంటంటే జూన్ ఇరవై వరకు కూడా ఆయన అసెంబ్లీకి ఎన్నికైనట్టు కూడా అఫీషియల్గా తెలియజేయలేదు. జూన్ ఇరవై నాలుగుకి మాత్రం ఇమీడియట్గా లెటర్ రాశాడు. స్పీకర్ ఎన్నిక కాకముందే ఈయనకి ఎట్లా ప్రతిపక్ష హోదా ఇస్తారు, సెక్షన్ ట్వెల్వ్ బి ప్రకారం ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఆయన అర్హుడు కాదు, ఏదేమైనా స్పీకర్ది ఫైనల్ నిర్ణయం. ఇప్పటి వరకు అయితే అసెంబ్లీలో ప్రతిపక్షం అనేది ఏదీ లేదు. కానీ జగన్ మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు. కోర్టులో కూడా ఆ పిటిషన్ ఇప్పటివరకు యాక్సెప్ట్ చేయలేదు కోర్టు. ఆల్రెడీ అడ్వకేట్ జనరల్ అసెంబ్లీ స్పీకర్ని, అసెంబ్లీ ఇన్ఛార్జ్ మంత్రిని దీంట్లో ప్రతివాదులుగా చేర్చకండి అనేది కోర్టుకి విజ్ఞప్తి చేశారు. కోర్టు కూడా ఆమోదించింది. ఈ పిటిషన్కి విచారణ అర్హత ఉందా లేదా అని తేల్చే దశలోనే ఇంకా పిటిషన్ ఉంది. పిటిషన్ యాక్సెప్టే చేయలేదు. కానీ జగన్ కానీ వైసీపీ వాళ్ళు కానీ ఈ పిటిషన్ యాక్సెప్ట్ చేసేసింది కోర్టులో, కోర్టులో పెండింగ్లో ఉందన్నట్టుగా మాట్లాడుతున్నారు. అసలు పిటిషనే విచారణ అర్హత ఉందా లేదా అనేది తేలకుండా ఉన్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ అది తీసేసుకున్నారు. అసెంబ్లీ స్పీకర్కి త్వరలోనే హైకోర్టు నుంచి ఆదేశాలు వెళ్ళబోతున్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. ఇలా ప్రచారం చేయడం అనేది సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుంది. మామూలుగా అయితే నేను నోటీసులు ఇచ్చి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, కానీ నేను ఈసారి క్షమిస్తా ఉన్నాను, నన్ను తిట్టినా కూడా ఈసారికి నేను క్షమించి వదిలేస్తా ఉన్నాను, నెక్స్ట్ టైంకి అయితే క్షమించను అనేది ఆయన వివాదాస్పద కామెంట్లు చేశాడు. సో దీనికి వైసీపీ వాళ్ళు ఏం సమాధానం ఇస్తారు చూడాలి. అంటే తాము లేనప్పుడు తాము రాసిన లెటర్ స్పీకర్కి రాస్తే దాన్ని ఇలా చర్చించడం కరెక్ట్ కాదు, దాంట్లో ప్రేలాపనలు ఉన్నాయని ఇంకొకటి ఉన్నాయని ఆయన మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏం ప్రేలాపనలు ఉన్నాయి? తన హక్కుగా తను తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఎందుకంటే ఇంకా అసెంబ్లీలో ప్రతిపక్షం అంటే ఎవరున్నారు? జగనే ఉన్నాడు. తక్కువ వచ్చినాయా లేదనేది పక్కన పెడితే సీట్లు జగన్కే ఇవ్వాలి కదా ప్రతిపక్ష హోదా, ఎందుకు ఇవ్వట్లేదని జగన్ పాయింట్ ఆఫ్ వ్యూ. గతంలో ఇదే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నైంటీ ఫైవ్ నుంచి నైంటీ నైన్ వరకు, మధ్యలో ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు కూడా ఉన్నాడు. నైంటీ ఫోర్లో జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్లో వాళ్ళకి ఇరవై ఆరు సీట్లు ఉన్నప్పటికి కూడా వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదా? ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఆయన్ని పెట్టుకున్నారు కదా, మరి చంద్రబాబు ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు ఇచ్చారు అనేది జగన్ అందుకో అడుగుతున్నారు. సో ఇది లీగల్గా తేలాల్సిన అంశం. దీన్ని ఏదైనా ఏదైనా రాజకీయ నాయకులు ఏ అంశాన్నైనా లీగల్ అంశాన్ని కూడా పొలిటికల్గానే వాళ్ళు ఉపయోగించుకోవడానికి ట్రై చేస్తారు. అలాగా జగన్ అసెంబ్లీకి రావాలా అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. జగన్ నేను వస్తా కానీ నాకు మీరు ప్రతిపక్ష హోదా ఇస్తే ఎక్కువసేపు నేను ప్రజల సమస్యలు మాట్లాడచ్చు, లేదంటే వన్ మినిట్కి మీరు కట్ చేస్తారు మైక్, నేనేం మాట్లాడను వన్ మినిట్లో అనేది జగన్ ఆర్గ్యుమెంట్. దానికి వీళ్ళనే మిగతా వాళ్ళు కానీ తటస్థులైన వాళ్ళు అంటే ఎమ్మెల్యే అంటేనే అసెంబ్లీకి వెళ్ళాలి, నిన్ను ఎందు ఎన్నుకున్నది ఎందుకు అసెంబ్లీకి వెళ్ళమని, వెళ్ళి వాళ్ళు ఎంతసేపు మైక్ ఇస్తే అంతసేపు మాట్లాడు, ఒకవేళ మైక్ ఇవ్వలేదు నిన్ను అవమానించారు అప్పుడు బయటకు వస్తే నీకు ఇది ఉంటుంది కదా, ప్రజల్లో సింపతి ఉంటుంది. గతంలో కూడా అదే చేశారు, జగన్ అదే చేశాడు, చంద్రబాబు కూడా అదే చేశారు. అసెంబ్లీలో తమకు అవమానాలు జరుగుతున్నాయి, తము మాట్లాడనివ్వట్లేదు, ప్రజల సమస్యల్ని రిప్రజెంట్ చేయట్లేనివ్వట్లేదు, అప్రజా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి వాళ్ళు బయటికి రావడం, దానివల్ల వాళ్ళకి బయట ఆదరణ కూడా జగన్ పాదయాత్ర చేసినా, చంద్రబాబు బయటకు వచ్చి ప్రతిజ్ఞ చేసి బయటకు వచ్చినా వాళ్ళకి ఇది వచ్చింది. చంద్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కేసీఆర్ కానీ అక్కడ జగన్ కానీ ముందే అసెంబ్లీకి వెళ్ళట్లా. నిజానికి ఇక్కడ ప్రతిపక్షంగా ఉంది కానీ కేసీఆర్ వెళ్ళట్లేదు. కానీ కేసీఆర్కి వెళ్ళకపోయినా కూడా రే మన కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి ఆ కొరత లేకుండా చూసుకున్నారు. కానీ జగన్ ఉన్నదే పదకొండు మంది, వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎలాగా అన్న విమర్శలు అయితే జగన్ మీద వస్తున్నాయి. కానీ జగన్ అవేం పట్టించుకోవట్లేదు, తన మొండిగా తన వాదన్ని తీసుకెళ్తున్నాడు. ఈ కాంటెక్స్ట్లో అయ్యన్న పాత్రుడు ఈరోజు ఈ స్టేట్మెంట్ ఇవ్వడం సంచలనం సృష్టిస్తూ ఉంది. అంటే వీళ్ళు ఒక ప్లాన్డ్గా జగన్ని ఎక్స్పోజ్ చేస్తూ ప్రజల్లో అప్పుడు డిస్క్వాలిఫై చేసినా కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు డిస్క్వాలిఫై చేస్తే జగన్ చూడు నన్ను కావాలనే డిస్క్వాలిఫై చేశారు అనేది ఒకటి వస్తుంది. దాని తర్వాత కోర్టుకు వెళ్తాడు, ఎలక్షన్లు వస్తాయి రావో తెలియదు ఒకటి. రెండోది, ఒకవేళ ఎలక్షన్లు ఇప్పుడు వస్తే జగన్కి మళ్ళీ మరింత మెజార్టీ వచ్చిందా, అక్కడ జగన్ ఓడించడం అయితే కష్టం. కానీ మరింత మెజార్టీ రాకుండా జగన్ని మెజార్టీ తగ్గించగలిగితే ఖచ్చితంగా కూటమికి మైలేజ్ వస్తుంది. అట్లా కాకుండా జగన్కి మెజార్టీ బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చి అక్కడ గెలిచారనుకో, అప్పుడు కూటమికి వ్యతిరేకత ప్రజల్లో పెరిగిందనేది బాగా ఇదవుతుంది.
ఓకే.
దానివల్ల వైసీ కూటమికి వచ్చే అదన ప్రయోజనం ఏం లేదు. అక్కడ ఉప ఎన్నికలు తీసుకురావడం వల్ల కొత్తగా అంటే జగన్ ఓడిస్తారా అంటే ఓడించలేరు. ఓడించలేనప్పుడు అక్కడ ఉప ఎన్నికలు తీసుకొచ్చి లాభం ఏంటి? ఓడించగలుగుతామని కాన్ఫిడెన్స్ ఉంటేనే జగన్కి వీళ్ళు ఇబ్బంది పెట్టి జగన్ని జగన్ని డిస్క్వాలిఫై చేసి మళ్ళీ ఉప ఎన్నికలకు వెళ్తారు కదా తప్ప, వీళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లేనప్పుడు, ఓడిస్తామని కాన్ఫిడెన్స్ లేనప్పుడు ఇవన్నీ కూడా ఉత్తుత్తి బెదిరింపులు, జగన్ని పబ్లిక్లో ఒక తక్కువ చేయడానికి చేసే టాక్టిక్స్గానే కనపడుతుంది. కానీ నిజంగానే చర్య తీసుకోవాలంటే వాళ్ళకి పెద్ద విషయం కాదు, చేయొచ్చు. అది చేయదలుచుకోలేదు వాళ్ళు. అంటే అసెంబ్లీలో నిన్న కూడా ఆయన Vayyavula case, Y C P injurious to Andhra Pradesh అంటే హానికరం అని మాట్లాడు. అంటే ఇప్పటికి కూడా అస్సాం వైసీపీని హానికరమని, వైసీపీ పాము లాంటిదని ఇంత ఈ జపం చేస్తున్నారు తప్ప వీళ్ళు పరిపాలన సక్రమంగా అందించడం, తమ తాము ఇచ్చిన హామీలు నెరవేర్చడం, గవర్నెన్స్ చూసుకోవడం, తర్వాత అభివృద్ధి మీద ఫోకస్ చేయడం అనేది ఇప్పటికి కూడా కనిపించట్లేదు. అప్పు కూడా దాదాపు లక్ష కోట్లు తొమ్మిది నెలల్లో అయిపోయింది. ఈ విమర్శను తట్టుకోవడం కోసమే జగన్ని ఒక భూతంగా చూపించడం, వైసీపీని ఒక భూతంగా చూపించడం, వీళ్ళ మాటలేమో పొలిటికల్గా వైసీపీనే ప్రధాన ప్రతిపక్షం, అది కూడా మనం జాగ్రత్త లేకపోతే మళ్ళీ వైసీపీ వస్తుందని భయం కనబడుతుంది. అసెంబ్లీలో మాత్రం వైసీపీకి పదకొండు సీట్లు ఉన్నాయి అని మాట్లాడుతున్నారు. మరి పదకొండు సీట్లు ఉన్న వైసీపీ గురించి ఎందుకు ఇంత భజన చేస్తున్నారు, ఎందుకు ఇంత భయపడుతున్నారు? పదకొండు సీట్లే కదా ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళని ఎందుకు పట్టించుకోవాలి, పక్కన పెట్టచ్చు కదా.